Amrutha Pranay ఈ పేరుతో మనందరికీ ప్రత్యేక పరిచయం అవసరం లేదు. Amrutha Pranay 7 ఏళ్ల క్రితం తండ్రి పైన వేసిన కేసు ప్రస్తుతం ఫైనల్ జడ్జిమెంట్కి అయితే వచ్చింది. అమృత అలానే ప్రణయ్ జంట కోసం ప్రత్యేక పరిచయం అవసరం లేదు. మిర్యాలగూడలో ఈ జంట 7 ఏళ్ల క్రితం కులాంతర వివాహం చేసుకున్నారు. అమృత తండ్రికి ప్రణయ్ నచ్చకపోవడంతో కొంతమంది దుండగుల్ని అరేంజ్ చేసి ప్రణయ్ని అంతం చేయడానికి ప్రయత్నించారు. అనుకున్నది అనుకున్నట్టే జరిగిన కూతురులో ఎటువంటి మార్పు రాకపోవడంతో ప్రణయ్ తుదిశ్వాస విడిచిన 2 ఏళ్ల తరువాత ఇక జైలుకు వెళ్లి రాగానే అమృత తండ్రి మారుతీరావు గారు కూడా తుదిశ్వాస విడిచారు. అయితే అప్పట్లో తన భర్తను శాశ్వతంగా దూరం చేసింది తండ్రి అంటూ పోలీస్ కేసు పెట్టిన Amrutha Pranay కేసు ఫైనల్ జడ్జిమెంట్కి అయితే వచ్చింది. 7 ఏళ్ల తరువాత ఫైనల్ జడ్జిమెంట్కి రావడంతో ఇక అమృత ప్రణయ్ ఈ విషయం పైన ఎలా స్పందిస్తుంది అంటూ నెటిజన్లు అయితే ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అమృత ప్రణయ్ ఇక ప్రణయ్ దూరం అయిన తరువాత తన అత్తమామలతో కలిసి ఉండేది. ఇక మారుతీరావు గారి మరణం తరువాత అమృత తన తల్లితో కూడా కలుస్తుంది. తల్లితో పాటు మరోవైపు అత్తమామలతో కూడా కలుస్తూ సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. అమృత ప్రణయ్ ప్రణయ్ని దూరం అయిన తరువాత తన ఒంటరి జీవితంలో సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక వీడియోస్ని కూడా షేర్ చేస్తూ తను ఎంతో కొంత సంపాదిస్తూ కొడుకునైతే పెంచుకుంటుంది. ఇక ప్రస్తుతం తను హైదరాబాద్లో ఉంటున్నట్టు కూడా సమాచారం. అయితే తను ఒంటరి జీవితంలో తన కొడుకే తనకు ప్రాణం అంటూ ఎన్నోసార్లు అభిమానులకి తెలియజేసింది. ఇక చాలామంది మళ్ళీ మరో పెళ్లి ఎప్పుడు చేసుకుంటావని ప్రశ్నించినా సరే వాటిపైన ఎటువంటి స్పందన లేకుండా కొడుకే తన జీవితం అన్నట్టుగా ఉంటుంది అమృత ప్రణయ్. అమృత ప్రణయ్ తన సెలబ్రేషన్కి అలానే తన కొడుకు సెలబ్రేషన్స్కి సంబంధించిన ప్రతి అప్డేట్ని సోషల్ మీడియాలో షేర్ చేయడంతో పాటు అత్తమామలతో తల్లితో కలిసి జరుపుకుంటున్నట్టు ఈ మధ్య తెలియజేస్తుంది. ఒకవైపు తల్లితో అత్తమామలతో హ్యాపీగా ఉన్న ఈ సమయంలో 7 ఏళ్ల తరువాత అమృత వేసిన కేసుకి ఫైనల్ జడ్జిమెంట్ రావడంతో ఇప్పుడు అనుకున్నట్టు కేసు వేసిన తండ్రి లేడు, ఇక భర్త కూడా కోల్పోవడంతో అమృత ఎందుకోసం ఈ కేసు పైన స్పందిస్తుందని మరో కొంతమంది నెటిజన్లు అయితే కామెంట్స్ చేస్తున్నారు. ఇక అమృత ప్రణయ్ మరి ఈ కేసు పైన స్పందిస్తుందో లేకపోతే లైట్ తీసుకుంటుందా అన్నది తెలియదు. కానీ అప్పట్లో మాత్రం అమృత ప్రణయ్ ఏ ఆడపిల్లకు నాకు జరిగిన అన్యాయం జరగకూడదు, అందుకనే నేను ఈ కేసుని పెడుతున్నాను అంటూ అప్పట్లో స్పందించారే. కానీ ఇప్పుడు మాత్రం ఈ విషయం పైన ఎటువంటి అప్డేట్ లేదు. మరి అమృత ప్రణయ్ గారు ఎటువంటి అప్డేట్ ఇస్తారని మీరు అనుకుంటున్నారు? ఈ విషయాన్పై అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియచేయండి.